Macherla E V M మిషన్లు ధ్వంసం చేసిన కేసులో పరారీలో ఉన్న pinnelli Ramakrishna Reddy కారు డ్రైవర్ తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది. మీ అభిప్రాయం ఏంటి?
pinnelli Ramakrishna Reddy గారు ఎన్నికల రోజు ఏం చేశారు? ఈవీఎం మిషన్లు పగలగొట్టారు. ఆ విషయం లేటుగా అయినా కానీ నిన్న బయటికి రావడం జరిగింది. ఇన్ని రోజులు ఆ విషయాన్ని కప్పిపుచ్చుతూ ఉన్నారు కొంతమంది అధికారులు. అదే కాకుండా మీరు చూసినట్లయితే అండి, అక్కడ ఏం చేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు? ఆ రోజు pinnelli ramakrishna Reddy ఎలక్షన్ అయిన వెంటనే అబ్స్కాండ్ అయ్యాడు. అబ్స్కాండ్ అయినప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఏదో భయపడి వెళ్ళాడేమో అనుకున్నాం. కానీ వీళ్ళు ఏంటంటే ఆ రోజు టోటల్గా మనం చూసినట్లయితే ఆ ఈవీఎం మిషన్లు పగలగొట్టున్నారు. ఆ ఈవీఎం మిషన్లు పగలగొట్టడంతో అది బయటికి రావడంతో వీళ్ళు ఈరోజు అబ్స్కాండ్ అయ్యారు. ఈరోజు సంగారెడ్డి దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయాలంటే వీళ్ళు పారిపోయారంటే వీళ్ళు ఎంత పెద్ద తప్పు చేశారో తెలుసా? వీళ్ళ రాజారెడ్డి రాజ్యాంగంలో హత్యలు చేసినా తప్పు లేదేమో, కానీ భారత రాజ్యాంగంలో ఈవీఎం మిషన్ పగలగొట్టడం అనేది హత్య కంటే పెద్ద నేరం. అది తెలియని ఈ ఎవరైతే ఆ అనామకులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో pinnelli Ramakrishna Reddy గారు, వాళ్ళు భయపడి ఈరోజు పారిపోవడం జరిగింది. ఈయన ఏంటంటే మాచర్లలో నేనే పెద్ద రౌడీని, నన్ను మించిన రౌడీలు లేరు, నేను రౌడీజం చేస్తా అని చెప్పి ఆ లోకల్ బడి ఎలక్షన్స్లో ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా జరగకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు పొలిట్ బ్యూరో సభ్యుల పైన కూడా దాడి చేపించడం జరిగింది. ఈ విధంగా దాడి చేపించి అక్కడ వన్ సైడ్గా ఎలక్షన్ చేసుకున్నాడు. కానీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో సెంట్రల్ ఫోర్సెస్ ఉండటంతో ఈయన ఏం చేశాడు, ప్రజలందరూ ఈయనకి వ్యతిరేకంగా ఓట్లు గుద్దడంతో ఈయన ఓడిపోతున్నాననే భయంతో ఓడిపోతున్నాను అనే భయంతో ఈ వైఎస్ఆర్సీపీ నాయకుడు pinnelli ramakrishna Reddy ఆ అబ్స్కాండ్ అవ్వడం, అక్కడ పగలగొట్టేసి అబ్స్కాండ్ అయిపోయాడు. ఈ రోజు అది బయటికి రావడంతో అరెస్ట్ చేయాలని స్పెషల్ ఫోర్సెస్ని పెట్టడం జరిగింది. స్పెషల్ ఫోర్సెస్ని పెట్టడంతో ఇతను ఇతను కార్ డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఇక్కడి నుంచి పారిపోయాడు. అంటే ఒక్కసారి ఆలోచించండి వీళ్ళకి ఓటమి తాలూకు భయం ఏ విధంగా ఉందో. ఇంకొకటి, ఈయన చేసిన నేరం అనేది అతిపెద్ద నేరం. అందుకని ఇలాంటి నేరాలు చేసే వ్యక్తుల్ని బయట ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు ఉండాల్సింది జైల్లో అని చెప్పి ఈరోజు election commission of India special ఫోర్సెస్ని పెట్టి మరీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయమని ఆదేశించింది. దీంతో ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులకి భయం పుట్టుకునింది. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకడే కాదు భయపడి పారిపోయింది. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక జిల్లాల్లో అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు భయపడి భయపడి పారిపోతూ ఉన్నారు. వీళ్ళకు కూడా రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి పట్టిన గతే పడుతుందని భావిస్తూ ఉన్నాం.
పోలీసులు పట్టుకునే నేపథ్యంలో కారు మారి వేరే వేరే కారులో పరారైన పిన్నెల్లి అని కూడా చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఈయన పిన్నెల్లి అంటే నేను పులి అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళు డబ్బాలు కొట్టుకోవడం అలవాటు కదా, ఆ విధంగా సొంత డబ్బాలు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ రోజు తేలింది ఏంట్రా అంటే వీళ్ళు పులులు కాదురా, పిల్లులురా, పిల్లుల్లాగా పరిగెత్తారు. ఈ పిన్నెల్లి పిల్లి, మాచర్ల పిల్లి, పలనాడు పిల్లి పారిపోయింది అంటా ఉన్నారు. ఇన్ని రోజులు తన అధికార ప్రోద్బలంతో అక్కడ అమాయకుల పైన వీళ్ళు పెత్తనం జలాయిస్తూ ఉన్నారు. మేమే నాయకులు, మేమే తిరుగులేని వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఏంటంటే ఈ ఈవీఎం మిషన్ పగలగొట్టడంతో పోలీసులు రావడంతో దొంగల్లాగా వీళ్ళు ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ ఇంటి గోడ తూకి పారిపోయాడండి. వా నిన్న ఒక సాక్షికి ఇంటర్వ్యూ ఇస్తూ నేను రెండు గంటల్లో వస్తా మాచర్లకు అన్నాడు. ఈ రోజు రా మాచర్లకే, నువ్వు అన్నావు కదా రెండు గంటల్లో వస్తా అని, రెండు గంటల్లో వచ్చే దమ్ముందా? ఈరోజు రెండు గంటల్లో కాదు, మాచర్లకి రావడం కాదు, పారిపోతున్నాడు. ఏంటి తెలంగాణలో దాంకున్నాడు. ఈరోజు తెలంగాణ నుంచి ఆ మహారాష్ట్రకో లేకపోతే ఢిల్లీకో పారిపోతే దేశం వదిలి పారిపోవడానికి వెళ్ళిపోతున్నాడు ఈ మాచర్ల పిల్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఏ క్షణమైనా అదనపు బలగాలు అతన్ని పట్టుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ పట్టుకున్న తర్వాతకి సిటీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనుకోవచ్చు?
చట్టరీత్యా ఇతను చేసింది చిన్న చితక తప్పు కాదు, పెద్ద తప్పు. ఒక మనిషిని చంపడం కంటే పెద్ద తప్పు ఈవీఎం మిషన్ ని పగలగొట్టడం, బూత్ క్యాప్చరింగ్ చేయడమే తప్పు, రిగ్గింగ్ చేయడమే తప్పు. కానీ దాన్ని మించిన తప్పు ఏంటి? ఈవీఎం మిషన్లు పగలగొట్టడం. అలాంటి తప్పు చేసిన వాడిని అదనపు బలగాలు పెట్టి పట్టుకొని వచ్చిన తర్వాత ఏం చేస్తారు? జైల్లో వేసి కఠినంగా చర్యలు తీసుకుంటారని భావిస్తారు. రేపు ఇతనికి ఇచ్చే మిజరబుల్ ట్రీట్మెంట్ ఎలా ఉండాలంటే రామకృష్ణారెడ్డికి రేపు భవిష్యత్తులో ఎవడన్నా పోలింగ్ బూత్లో గూండాయిజం, రౌడీయిజం చేయాలంటే భయపడే విధంగా ఉండాలి. రేపు ఎవరన్నా శాసనసభ్యుడు ఇలాంటి పనులు చేయాలంటే ధైర్యం చేయకుండా ఉండే విధంగా ఇతని పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇతన్ని అనర్హత వేటు వేసి ఇతను ఏ పార్టీ నుంచి ఎక్కడ ప్రత్యక్షంగా కానీ పరోక్ష ఎన్నికల్లో కానీ పోటీ చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని భావిస్తూ ఉన్నాం. పిన్నెల్లి పారిపోయాడు, మాచర్ల బాగుపడింది అంటున్నారు ఈరోజు మాచర్ల ప్రజలు.